జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శల పేరుట ఎలాంటి విధ్వంసాలు క్రియేట్ చేస్తున్నారో మరి అందరికీ తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ప్రజలు ఎలాంటి భయాందోళనకు గురవుతారంటూ కూడా చాలామంది భయపడుతున్నారు. అండ్ అలాగే రాజకీయాలకి సంబంధం లేని వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారని తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి చూసుకుంటే పర్యటనల పేరిట, పరామర్శల పేరిట చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి విధ్వంసాలు క్రియేట్ చేశారో మనందరికీ తెలిసిందే. సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందంటూ చాలా మంది ప్రజలు కానివ్వండి, లేకపోతే రాజకీయంతో సంబంధం లేని వాళ్ళు కూడా భయపడుతున్న పరిస్థితి ఇవాళ. సో ఏమంటారు మేడం దీని గురించి?
అంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయ్యాక కూడా అంటే జగన్మోహన్ రెడ్డి బుసలు కొడుతున్నాడంటే అర్థం ఏంటి? అంటే ఏ ధైర్యంతో ఆయన ఇలా రెచ్చిపోతున్నాడు? లేదు ఆయన చుట్టూ ఉండే కార్యకర్తలు కావచ్చు, మిగిలిన నాయకులు కావచ్చు, వైసీపీకి చెందిన వాళ్ళు ఎందుకు ఈ రకంగా చేయగలుగుతున్నారు? అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కూటమిగా ఏర్పడి నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకున్నాక కూడా కేవలం పదకొండు సీట్లకి పరిమితమైన జగన్మోహన్ రెడ్డి ఎలా చేయగలుగుతున్నాడు అని ఆలోచిస్తే మనం, అంటే మీకు గుర్తుంటే కనుకైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో పూర్తిగా ఒక విధ్వంసానికి తెరదీసి అధికారులను భయపెట్టి, ప్రతి ఒక్కళ్ళని భయపెట్టి, వాళ్ళు ప్రతిపక్షాన్ని అసలు నోరు లేకుండా చేద్దామని ప్రయత్నించి మొత్తం యంత్రాంగాన్ని తమ చేతుల్లోకి తీసుకుని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అన్యాయాలు అరాచకాలు చేశారు. ఇప్పుడు ఏమైందంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఒక మూడు నెలలు ఆయన కామ్గా ఉన్నాడు. అంటే ఆయన ఏమనుకున్నాడు, ఈ ప్రభుత్వం ఏదో ఒకటి చేస్తుందని భయపడ్డాడు. కానీ ఎప్పుడైతే ఈ ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటూ వెంటనే చర్యల్లోకి దిగలేదు, అంటే ప్రతిపక్షాన్ని భయపెట్టలేదు, వాళ్ళు రెచ్చిపోవడం మొదలుపెట్టారు. ఆ రెచ్చిపోవడం ఎంతవరకు వచ్చిందంటే ఆయన కార్యకర్తల్లో ఏం చెప్తున్నాడంటే కార్యకర్తలకి వాళ్ళకి ధైర్యం నింపుతున్నాడు, మళ్ళా మన ప్రభుత్వమే వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు రెచ్చిపోండి, మీరు బూతులు మాట్లాడండి, ఇది నేర్పించారు. దీనివల్ల ఏం జరుగుతోంది, ఇవాళ తెలుగుదేశంలో వాళ్ళు తెలుగుదేశంలో గెలిచి ఎమ్మెల్యేలు అయి మంత్రులు అయిన వాళ్ళు వాళ్ళు కలుగుల్లో దూరిపోతున్నారా, వాళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నారా, వాళ్ళు స్పందించడం లేదా, వాళ్ళు ధైర్యంగా సమాధానం చెప్పడం లేదా? ఇప్పుడు ప్రతి వాళ్ళల్లో ఏం జరుగుతుందంటే ఇటు అధికారులు కావచ్చు, అటు మంత్రులు కావచ్చు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళా మన ప్రభుత్వం రాకపోతే ఎలాగా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తే ఈలోగా మనం మనం సంపాదించుకోవాలని మంత్రులు అనుకుంటే, అధికారులు పైనుంచి వచ్చే ఆర్డర్లను మనం అమలు చేయాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నారు. అంటే భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి. అంటే ఒక భయాన్ని క్రియేట్ చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డి. తన అధికారంలో ఉన్నప్పుడు భయాన్ని క్రియేట్ చేశాడు, ఇప్పుడు అధికారం లేనప్పుడు కూడా ఈయన క్రియేట్ చేయగలిగాడు. సో దీన్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. ఇంకో పక్క మీరు చూసుకుంటే రాధాకృష్ణన్ వాళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారు, ఏబిఎన్ రాధాకృష్ణ.
ఓకే.
రాధాకృష్ణ అదే అంటున్నారు కదా, ఎక్కడో నేను మారుమూల పుట్టి ఈరోజు రెండు రాష్ట్రాలకు చెందిన ఇద్దరు నాయకులకి, అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు కేసీఆర్కి నేనే టార్గెట్ అవ్వడం, వాళ్ళు నన్ను అనవసరంగా పెంచి పోషిస్తున్నారు, గొప్పవాడిని చేస్తున్నారు, సో నాకు ఇది గర్వకారణం అంటున్నాడు ఆయన.
ఓకే.
సో ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభావం చాప కింద నీరులా వెళ్తుందా? ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిని టార్గెట్ చేసుకుని ఇప్పటి నుంచి ఆయన రాజకీయాలు ఏం రాజకీయాలు చేస్తున్నాడు? ఆయన భయపెట్టే రాజకీయాలు చేస్తున్నాడు, ప్రజలని భయభ్రాంతులకు గురి చేసే రాజకీయాలు చేస్తున్నాడు, అధికారులని భయానికి గురి చేస్తున్నాడు, మంత్రులని. అంటే ఇప్పుడు మీకు గుర్తుంటే కనుక అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆయన పీరియడ్లో ఏదైతే తెలుగుదేశం వాళ్ళలో ఉండే బలహీనతలు ఆయన గమనించగలిగాడో, ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చాక కూడా దాన్ని టార్గెట్ చేసుకుని ఆయన ఆయన వ్యూహాలు ఆయన పన్నుతున్నాడు.
ఓకే.
దీనివల్ల నష్టపోతున్నది తెలుగుదేశం కూటమి. ఇది గ్రహించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వాళ్ళు ఇంకా గళమెత్తాలి. అంటే మాకెందుకులే, పర్వాలేదు, చట్టం తన పని తాను చేసుకెళ్తుంది, మన అభివృద్ధి వైపే చూద్దాము, మనం పరిశ్రమలు తీసుకొద్దాము, లేదు మన అమరావతిని డెవలప్ చేద్దాము, పోలవరం కట్టిద్దాము, ఓకే ఇవన్నీ చెయ్యండి. చేసినా కూడా ప్రతిపక్షాన్ని ఎప్పుడూ కూడా పడగెత్తకుండా చెయ్యాలి, బుస కొట్టకుండా చేయాలి. పడగెత్తడం కూడా కాదు. మనకి కథ తెలుసు, మీకు గుర్తుందా? మీరు చదువుకున్నారా కదా, కప్పలును పాము కదా,
అవును అవును.
అలాగా బుస కొట్టాలి, పాము గమ్మునుంటే కప్పలు రెచ్చిపోతాయి. అట్లాగా పాము బుస కొట్టకపోతే ఈ ప్రతిపక్షంలో ఉండే ఈ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఆయన కార్యకర్తలు కావచ్చు, కప్పల్లాగా గెంతుతూ ఉంటారు, బెకబెక అంటూ ఉంటారు. ఆ బెకబెకలని ఆపేయాలి మీరు.
సో మేడం, ఇంకొకటి చూసుకుంటే ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో అందరూ కీలకంగా ఒకరు ఒక ఒకరు వెనకాల ఒకరైతే అరెస్ట్ అవుతూ వస్తున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక జనగ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఉందంటూ కూడా ఆరోపణలు అయితే వినిపించాయి. సో అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుందో అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్రతోటి ఇలాంటివి చేస్తున్నారంటారా, ఇండైరెక్ట్ గా మెసేజ్ లాగా?
మీరు అంటే అరెస్ట్ అవుతానని తెలుసు, ఆయన లిక్కర్ స్కామ్ కూడా భయపడుతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే అందరూ కూడా అన్ని వేళ్ళు ఆయన వైపే చూపిస్తున్నాయి, కానీ ఎవడు నోరు విప్పట్ల.
అవును.
ఇప్పుడు నోరు విప్పాలి. వాళ్ళ vijaysai reddy అనేవాడు ఈ నోరు విప్పాలి. మొన్న ఒక ట్వీట్ చేశాడు కదా, కర్మణ్య వ్యాధికారస్తే అని.
అవును.
ఆ దానికి అర్థం ఏంటంటే నేను పేరు చెప్తాను అని ఇండైరెక్ట్గా చెప్పాడు. ఆ పేరు చెప్పేశాడు అనుకోండి, ఈయన పేరు బయటకు వస్తే అరెస్ట్ చేయాలండి, భయపడక్కర్లా. అరెస్ట్ చేస్తేనే వీళ్ళందరి నోళ్ళు మూతపడతాయి, వీళ్ళలో భయం వస్తుంది, ఎవరిలో, వైసీపీ వాళ్ళలో. కాబట్టి ఇవాళ రాధాకృష్ణ ఏబిఎన్ మూయించేద్దామా లేకపోతే ఆంధ్రజ్యోతి మూయించేద్దామా, మీరు ఎందుకు తెలంగాణ జ్యోతి చేయరు, ఇవి కాదు మాట్లాడాల్సింది. ఎప్పుడూ కూడా మీరు పత్రికా స్వేచ్ఛ ఉండాలి, మీడియా స్వేచ్ఛ ఉండాలి. దాన్ని నోరు నొక్కడం కాదు, మీడియాలో ఏం వస్తున్నాయో చూసుకుని దాన్ని మనం ఎలా ఖండించాలి, దీనిలోంచి ఎలా బయటపడాలి అని ప్రతిపక్షం ఆలోచించాలి తప్ప ముందు మీడియా సంస్థలు నోరు నొక్కేస్తానంటే దానికి నష్టపోయేది మీరే, అంటే మీరు తప్పు చేశారని ప్రజలకి పూర్తిగా అవగాహనకు వస్తుంది. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ఈ ఎవరైతే ఇలా కప్పల్లాగా వాళ్ళు బెకబెకలాడుతున్నారో వీళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పడేసి, అంటే వాళ్ళు మళ్ళా తలెత్తకూడదు, పావులాగా వీళ్ళు బుసలు కొట్టాలి, వీళ్ళు భయం చూపించాలి. ముఖ్యంగా వైసీపీ వాళ్ళలో, ముఖ్యంగా కార్యకర్త నుంచి ఇవాళ రెచ్చిపోతున్న వాళ్ళకి భయం అనేది ఏంటో అవగాహనకి రావాలి.
ఇంకొకటి, విధ్వంసాలు చేస్తూ ఇలాంటివి చేయడము అండ్ అలాగే అక్రమాలు చేస్తూ ఆ ఫోటోగ్రాఫర్ల మీద కానివ్వండి, లేకపోతే ఏబిఎన్ మనం చూసుకుంటే ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ల మీద దాడులు చేయడము, మీడియా సంస్థల మీద దాడులు చేయడము ఎంతవరకు కరెక్ట్ అంటారు మేడం?
అది తప్పండి, అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు మీరు రైతు సమస్యలు అన్నారు, అంతకుముందు మిర్చి సమస్యలు అన్నారు, పొగాకు సమస్యలు అన్నారు, రాప్తాడు వెళ్ళారు, ఇంకెవరినో బెట్టింగ్ యాపుల్లో చనిపోయిన ఒక కార్యకర్త కోసం వెళ్ళారు. ఇన్ని చేశాక ఏం జరిగింది? ఎక్కడికక్కడ వీళ్ళు వాళ్ళ బలాన్ని చూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అది బలం కాదు, యాక్చువల్గా అది వాపా బలుపా అంటే బలుపే అది. కాబట్టి ఈ బలుపుని తగ్గించాలండి. వీళ్ళు వెళ్ళడానికి అవకాశం అసలు ఇవ్వకూడదు. వెళ్ళాక వీళ్ళు రెచ్చిపోతున్నారు, అక్కడ విధ్వంసం సృష్టిస్తున్నారు మీరు చెప్పినట్టుగా. ఇవన్నీ కూడా కట్టడి చేయాలి. అంటే మేము ఇలా చేస్తాము అని అంటూనే వాళ్ళు ఇంకో మాట అన్నారు కదా, అధికారుల చేతులు నరికేస్తాము,
అవును అవును, డిఎస్పీని రప్ప రప్ప
రప్ప రప్ప నరికేస్తాము. ఏంటి మీరు అంటే ఎంత ప్రజల్లో ఎవర్షన్ రావాలో చూడండి. అంటే ఒక రాక్షస పాలన తీసుకొస్తామన్నప్పుడు ఈ ఏమనాలి, అపోజిషన్లో ఉండే ఈ రాక్షసులను తీసుకెళ్ళి చంపకూడదు, జైల్లో పడేయాలి. ఎందుకంటే మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి భయపడకూడదు, వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు, నోరెత్తకుండా చేయాలి, వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేయాలి.
Okay madam, thank you.